ముందుగా మా గురుదేవులైనటువంటి శ్రీ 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 ఆచార్య ప్రబోధానంద యోగీశ్వర్ల పాదపద్మములకు నమస్కరిస్తూ, మేము శ్రీకృష్ణ జన్మాష్టమి ఉత్సవంలో పదకొండు రోజులుగా ప్రతి ఊర్లో కూడా మేము ఈ ఉత్సవాలు జరుపుతున్నాం. ఇక్కడ కూడా నాలుగు రోజులు దుర్గమ్మ గుడి ముందర ఫ్లైఓవర్ కింద మేము శ్రీకృష్ణ ప్రతిమని నెలకొల్పి నాలుగు రోజులు పూజా కార్యక్రమాలు, భగవద్గీత పారాయణాలు చేసిన తరువాత ఈరోజు లాస్ట్ రోజు కనుక మేము ఊరు ఎరగింపు కార్యక్రమం ఈ వీధుల గుండా డోన్ పట్టణమందు ఈరోజు మేము చేస్తున్నాము. అలాగే శ్రీకృష్ణుని నిజభావం తెలపడం కోసము భగవద్గీతని ప్రతి ఒక్కరూ తెలుసుకోవాలి, వాళ్ళ జీవితాలను సరిదిద్దుకోవాలని చెప్పేసి మేము సదుద్దేశంతో భగవద్గీత గురించి వీధి వీధిన తెలుపుతూ ఈ ఉత్సవ కార్యక్రమాన్ని మేము తెలియజేస్తున్నాం. ఈ కార్యక్రమం ఇక్కడే కాదు, మన చుట్టుముట్టు ఉన్న రాష్ట్రాలలో కూడా, అలాగే మన పక్కన దేశాలైన జపాన్, యుఎస్ఏ, ఆస్ట్రేలియా, న్యూజెర్సీ, వాషింగ్టన్లో కూడా త్రైత సిద్ధాంత హిందూ జ్ఞాన వేదిక ఆధ్వర్యంలో ఈ ఉత్సవాలు జరగడం జరుగుతున్నది. అలాగే ప్రతి ఒక్కరికి మేము తెలియజేయడమనగా భగవద్గీత గురించి ప్రతి ఒక్కరూ తెలుసుకోవాలి, వాళ్ళ జీవితాలని మార్చుకోవాలి, వాళ్ళ కర్మలను నాశనం చేసుకొని మోక్ష మార్గాన్ని ఎంచుకొని ప్రతి ఒక్కరు మోక్షాన్ని పొందర పొందగలుగుతారని మేము ఆశిస్తున్నాం. అలాగే మా హిందూ జ్ఞాన వేదిక ప్రబోధ సేవా సమితి అయినటువంటి మా సంస్థల తరపున, అలాగే మా గురుదేవులైన శ్రీ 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 ఆచార్య ప్రబోధానంద గురువు ఆయన తరపున గుంటూ కూడా మేము ప్రజలందరికీ ఈ భగవద్గీత జ్ఞానాన్ని తెలియజేయపరుస్తున్నాము. కాబట్టి ప్రతి ఒక్కరు దీన్ని గమనించి వారి జీవితాలను మార్చుకోవడానికి ఈ భగవద్గీత ఎంతో ఉపయోగపడుతుంది.